ఫ్రెండ్స్, బరువు తగ్గే ఆహారం అని సపరేట్గా ఉంటుందా అంటే ఖచ్చితంగా ఉంటుంది. మనం రోజు తీసుకునే ఆహారాన్ని సరిగ్గా తీసుకునే విధానంలో కనుక తీసుకున్నట్టయితే ఆహారం మన శరీరంలో కొవ్వును కరిగించడమే కాకుండా చాలా ఒక అద్భుతంలా పనిచేస్తుంటుంది. సాధారణంగా వెయిట్ పెరగటానికి అనేక కారణాలు, అనేకం అంటే అనేక కారణాలు ఉంటాయి. దానిలో ముఖ్యంగా చెప్పాలి అంటే హార్మోన్ల అసమతుల్యత, అలాగే ఎక్కువగా జంక్ ఫుడ్ తినడం. జంక్ ఫుడ్ అనేది చాలా చిన్న పదమే కానీ అది మాత్రం శరీరానికి చేసే డేంజర్ అంతా ఇంత కాదు. అయితే నిజానికి జంక్ ఫుడ్ అంటే ఏంటి అంటే కేవలం చెత్త ఆయిల్తో వేయించిన లేదంటే బాగా వేసిన ఎంటీ కార్బోహైడ్రేట్స్ని మాత్రమే జంక్ ఫుడ్ అంటారు. అంటే మనం రోజు తీసుకునే పప్పు, కూర, సాంబార్, చపాతీలు, గుడ్లు, పాలు ఇవన్నీ చాలా మంచివి. అయితే సాధారణంగా మనం పప్పన్నం తింటూ ఉంటాం కదా. అయితే పప్పన్నం అనేది మనం జనరల్గా ప్రోటీన్ ఫుడ్ అని భావిస్తూ ఉంటాం. కరెక్టే, దానిలో ప్రోటీన్ ఫుడ్ ఉంటుంది. కానీ కేవలం పప్పన్నం తిన్న వాళ్ళు కూడా లావైన సందర్భాలు మనం చూసాం. కానీ చక్కగా కడుపు నిండా 2 పూట్ల కూడా కావాల్సిన భోజనాన్ని చేస్తూ, కొద్దిగా మిశ్రమ వ్యాయామాన్ని చేస్తూ ఆరోగ్యంగా బరువు తగ్గాలి అంటే మాత్రం ఈ వీడియోని ఖచ్చితంగా మీరు వినాల్సిందే. ఈ వీడియోని ఒక్క లైక్ చేసినట్టయితే ఈరోజు మీకు మేము కరెక్ట్గా బరువు తగ్గించే అసలైన సైన్స్ని తెలుసుకుందాం. ఫ్రెండ్స్, సాధారణంగా చక్కెర స్థాయిలు అనేవి మన రక్తంలో ఉంటాయి. చక్కెర స్థాయిలు అనేవి రక్తంలో పెరిగిపోవటం వల్ల అది తెలియకుండానే మన పొట్టలో కొవ్వుగా మారిపోతుంటాయి. అంటే లివర్లో కానీ లేకపోతే చర్మం కింద కానీ ఇలాగా కొవ్వు పెరిగిపోవడం జరుగుతుంది. తద్వారా మనం సైజులు పెరుగుతాం, వెయిట్ పెరుగుతుంది, బీపీ, షుగర్ లాంటివి వస్తుంటాయి. అయితే మరి రక్తంలో చక్కెర స్థాయిని ఎలా తగ్గించాలి? దానికి ఉన్న మహా బ్రహ్మాస్త్రం ఏంటి? మేము సన్నంగానే ఉంటాం అయినా కూడా ఏంటిది అని అనుకుంటూ ఉంటారు. అయితే చాలా మందికి మెడ చుట్టూ కొద్దిగా నల్లగా ఉంటుంది. చిన్న పిల్లలు కాదు లేదు, పెద్ద పిల్లలు లేదు, ఎవరికైనా సరే ఈ రోజుల్లో మెడ చుట్టూ కొద్దిగా నలుపు ఏర్పడుతుంటుంది. దీనికి కారణం ఇన్సులిన్ సెన్సిటివిటీ. ఇన్సులిన్ సెన్సిటివిటీ అంటే ఏంటి? మాకేం షుగర్ లేదండి అనుకుంటారు. కానీ అలా కాదండి. షుగర్ ఉన్నా లేకపోయినా కూడా ప్రతి ఒక్కళ్ళలో కూడా ఈ ఇన్సులిన్ సెన్సిటివిటీకి సంబంధించిన కొన్ని విషయాలను మనం తెలుసుకుందాం. అయితే విషయంలోకి వచ్చినట్టయితే మన శరీరంలో ఇన్సులిన్ అనే ఒక హార్మోన్ రిలీజ్ అవుతుంటుంది. అయితే అలా అది ఎందుకు రిలీజ్ అవుతుంది అంటే కనుక చూసినట్టయితే మనం ఆహారం తిన్నప్పుడు కానీ లేకపోతే మన శరీరంలో మనం తీసుకున్న ఆహారం కరిగించడానికి, మన హెయిర్ పెరగడానికి, ఒక మనిషి హైట్ పెరగడానికి, అసలు ఒక దానికి కాదు 100 రకాలుగా కూడా ఆ ఇన్సులిన్ హార్మోన్ అనేది జరుగుతుంటుంది. మన హెయిర్ కూడా డయాబెటీస్ వచ్చిన వాళ్ళకి కానీ, బాగా వెయిట్ పెరిగిపోయిన వాళ్ళకి కానీ హెయిర్ లాస్ అనేది జరుగుతుంటుంది.
లేదు మేము వెయిట్ కరెక్ట్గానే ఉన్నాము అన్నా కూడా కొలెస్ట్రాల్ వల్ల కూడా ఒక్కొక్కసారి మన రక్తంలో చెడు ఎక్కువగా ఉండడం వల్ల కూడా హెయిర్ లాస్ అవుతుంది. మరి దీనికి మనం ఏం చేయాలి? మరి భోజనం మానేయాలా, లేదంటే ఇంకేదైనా మానేయాలా అంటే అలా మానేస్తే మాత్రం మీకన్నా ఎక్కువగా నష్టపోయే వాళ్ళు మరొకరు ఉండరు. చక్కగా అన్ని పదార్థాలు వేసుకుని భోజనాన్ని మితంగా తీసుకుంటే మంచిది. మరి నాన్ వెజిటేరియన్స్ అంటే ఓకే, వాళ్ళు చికెన్ తింటారు. వెజిటేరియన్స్ సంగతి ఏంటి? ఈ రోజుల్లో నాన్ వెజిటేరియన్స్ కూడా ఆయిల్ ఎక్కువగా పడుతుందని చెప్పేసి వెయిట్ లాస్ని దృష్టిలో పెట్టుకుని వెజిటేరియన్ ఫుడ్ తింటున్నారు. మరి వాళ్ళకి ప్రోటీన్ ఎలాగా? అలాగే వాళ్ళకి ఏ రకంగా బరువు తగ్గటం అనేది జరుగుతుంది అంటే ఇక్కడే అసలైన హీరో ఎంట్రీ ఇస్తాడు. అదే ఆవు నెయ్యి. ఆవు నెయ్యి రోజుకి ఒక స్పూన్ తీసుకోవటం వల్ల మీకు కలిగే లాభాల గురించి తెలిస్తే నిజంగా ఎవ్వరు కూడా వదిలిపెట్టరండి. అవును, మీరు వింటున్నదే నిజమే. అయితే మేము జనరల్గా నెయ్యి వేసుకుంటూ ఉంటామండి అంటుంటారు. కాదు కాదు, గేదె నెయ్యి కాదు, ఆవు నెయ్యిని మాత్రమే వాడాలి. గేదె నెయ్యి వాడాలనుకుంటే దానికి ఉండే పౌష్టిక విలువలు, పౌషక ఆహారకు అలవాట్లు అది వేరే. అంటే గేదె నెయ్యి తీసుకున్నా కూడా మంచి ఫలితాలే దక్కుతాయి. కానీ వెయిట్ లాస్ అవ్వాలి, కొలెస్ట్రాల్ తగ్గాలి, డయాబెటీస్ అదుపులో ఉండాలి, థైరాయిడ్ తగ్గాలి, ఇలాగ మాకు కొన్ని రోగాలు ఉన్నాయి, మన గర్భసంచి బాగుండాలి, ఇలాంటి ఎన్నో విధాలుగా మనం ఆ లాభపడాలి అంటే మాత్రం మనం వాడాల్సింది ఆవు నెయ్యి. ఆవు నెయ్యిని సూపర్ ఫుడ్ అని ఆయుర్వేదంలో చెప్తుంటారు. అయితే నెయ్యిలో యాంటీ ఆక్సిడెంట్లు, ఆరోగ్యకరమైన కొవ్వులు, శరీరానికి కావాల్సిన అలాగే చర్మానికి, హెయిర్కి కావాల్సిన విటమిన్లు, మినరల్స్ పుష్కలంగా ఉంటాయి. దీనిలో vitamin A, vitamin E, vitamin D, vitamin K వంటి విటమిన్లు ఉంటాయి. Omega 3 fatty acids, omega 6 fatty acids వంటి లినోలిక్, బ్యూటిరిక్ యాసిడ్ వంటివి కూడా ఉంటాయన్నమాట. అంటే ఇది గనక మనం తీసుకుంటే మన జుట్టు ఎంత అద్భుతంగా పెరుగుతుందో చెప్పలేం, బరువు ఎంత వేగంగా సన్నపడతామో చెప్పలేం. అలాగే హెయిర్ లాస్ అనేది చాలా తొందరగా అదుపులోకి వస్తుందన్నమాట. అయితే ఫ్రెండ్స్, మన శరీరంలో గ్లైసమిక్ ఇండెక్స్ అని ఉంటుంది. మనం తీసుకునే ఆహారంలో చక్కెర నిల్వలు తక్కువ ఉండాలి. చక్కెర అంటే మేము షుగర్ వేసుకోమండి అంటారు, అది కాదు. బాగా పిండి పదార్థాలు, ఉదాహరణకి తెల్ల అన్నము, మైదా, ఇటువంటివి చాలా ఎక్కువగా గ్లైసమిక్ ఇండెక్స్ ఉంటాయి. అంటే రక్తంలో త్వరగా కలిసిపోయి రక్త చక్కెర స్థాయిని పెంచేస్తుంటాయి. అలాంటప్పుడు ఏం చేయాలంటే తీసుకునే భోజనానికి ముందు, ఉదాహరణకి మీరు మొదటగా పప్పన్నం తింటున్నారనుకోండి, పప్పన్నంలో 1 టేబుల్ స్పూన్ ఆవు నెయ్యి వేసుకోవాలి. వేసుకుని తీసుకోవాలి.
దాంతో పాటుగా వెయిట్ తగ్గాలనుకునే వాళ్ళు బాగా ఫైబర్ ఫుడ్స్, అంటే సాధారణంగా ఒక ఎగ్జాంపుల్ చెప్తా. మనం ఒక పుచ్చకాయ ఉందనుకోండి, పుచ్చకాయని తింటాం, మంచిది. కానీ పుచ్చకాయ జ్యూస్ తాగామనుకోండి, అది అదనపు చక్కెర స్థాయిని పెంచుతుంది. అంతేకాకుండా ఎప్పుడైనా సరే పండుతో పాటు తినాలి. బత్తాకాయ ఉందనుకోండి, బత్తాకాయని అలా తినాలి. కానీ మోసంబి జ్యూస్ తాగితే మాత్రం మన శరీరాన్ని మనమే చేజేతులారా పాడు చేసుకుంటున్నట్టు. దీనివల్ల కేవలం అధిక బరువు ఒక్కటే వస్తుందనుకుంటే మాత్రం అపోహే. అసలు ఆడవాళ్ళకైతే ఎన్ని రకాల ఇబ్బందులు వస్తాయో మాటల్లో చెప్పలేం. వాళ్ళకి అన్ని రకాల ఇబ్బందులు వస్తాయి. ముఖ్యంగా యూటరస్కి సంబంధించి చాలా దారుణమైన పరిస్థితుల్లోకి వెళ్ళిపోతున్నారు నేటి యువత. అయితే ఇప్పుడు నేను చెప్పేది ఏంటి అంటే 1 టేబుల్ స్పూన్ ఆవు నెయ్యిని మీరు తీసుకునే ఆహారంలో వేసుకోండి. ఇక మేము చపాతీలు తింటామండి, చపాతీల్ని నేతిలో కాల్చుకుని తినచ్చా ఆవు నేతితో అంటే అలా వద్దు ఫ్రెండ్స్. ఎప్పుడైనా ఆవు నెయ్యి మీరు తినాలి అనుకుంటే పప్పులో కలుపుకుని తినండి, లేదంటే కర్రీలో కలుపుకుని తినండి, లేదంటే ఏదైనా గ్రేవీ కూర, సాంబార్ల వాటిలో కలుపుకుని తినండి. చపాతీలో వేసుకోవటం వల్ల ఒక రకమైన పొర ఏర్పడి అది మనకి కొద్దిగా ఎసిడిటీ ప్రాబ్లమ్స్ని తీసుకొస్తుంది, అది ఆవు నెయ్యి అయినప్పటికీ కూడా. అందుకని భోజనం చేసేవాళ్ళు ముఖ్యంగా గుడ్లు, పాలు, పన్నీర్, డ్రై ఫ్రూట్స్ ఇలాంటివి ఎక్కువగా తీసుకుంటూ ఉండండి. మార్నింగ్ టిఫిన్స్ బదులు ఇడ్లీ, దోశ, పూరి ఇట్లాంటి వాటి బదులు చక్కగా డ్రై ఫ్రూట్స్ తీసుకోండి, కొద్దిగా లైట్ పన్నీర్ తీసుకోండి, లేదు అనుకుంటే 2 బాయిల్డ్ ఎగ్స్ తీసుకోండి. ఇలాగా కడుపు నింపుకుంటూనే క్యాలరీలని తగ్గించుకుంటూ ఉండండి. ఇక ఆవు నెయ్యి విషయంలోకి వచ్చినట్టయితే అన్నం తినే అన్నంలో కానీ, లేకపోతే చపాతీల్లో కానీ, కర్రీలో కానీ వేసుకుని తినటం వల్ల చాలా మంచిది. అంతేకాకుండా భోజనం చేసే ఒక అరగంట ముందు మంచిగా క్యారెట్, టమాటా, ఆనియన్స్, నిమ్మరసం ఇవన్నీ కలిపిన సలాడ్ తీసుకోవటం వల్ల నెలకి దాదాపుగా 3 కేజీల బరువు తగ్గుతారు. అయితే కంపల్సరీగా మేము ఎక్సర్సైజ్ చేయాల్సిందేనా అని అడిగితే మాత్రం ఒక 20 నిమిషాల పాటు కనీసం ఎక్సర్సైజ్ మీ అందుబాటులో ఉన్నది చేస్తే బరువు తగ్గడం చాలా సులువు. మరి విన్నారు కదా ఫ్రెండ్స్, ఇటువంటి ఎన్నో వీడియోస్ కోసం దయచేసి ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.